నమస్కారం. కొన్నిసార్లు అతి పెద్ద కథలు హ్మ్, చాలా చిన్నగా మామూలుగా కనిపిస్తాయి. ఈరోజు మన ముందు అలాంటిదే ఒకటుంది.
అవును.
కేవలం ఒక పట్టిక, కొన్ని పేర్లు, సంవత్సరాలు, నదుల జాబితా. కానీ ఇది కేవలం డేటా కాదు. ఇది వేల సంవత్సరాల క్రితం కనుమరుగైన ఒక మహాప్రపంచానికి దారిచూపే నిధిపటం లాంటిది.
సరిగ్గా చెప్పారు.
మనం మాట్లాడుతున్నది సింధూలోయ నాగరికత గురించి. ఈ పట్టికలో ఉన్న ఆధారాలతో ఆ పురాతన నగరాల రహస్యాలను ఒక్కొక్కటిగా ఛేదించే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇది ఒక నిధిపటం. ప్రతి పేరు, ప్రతి సంవత్సరం ఒక క్లూ లాంటిది.
అవును.
ఈ క్లూస్ అన్నింటినీ కలిపితే ఒకప్పుడు ఎంత ఉన్నతంగా, ఎంత విస్తారంగా వెలిసిల్లిందో అర్థం కాని ఒక నాగరికత యొక్క పూర్తి చిత్రం మన కళ్ల ముందు ఆవిష్కృతమవుతుంది.
అయితే ఆ ప్రయాణం మొదలు పెడదాం. ఈ పటంలో మొదటి రెండు పేర్లు చూస్తేనే హరప్పా మరియు మొహంజొదారో.
ఆ అవును.
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, పంతొమ్మిది వందల ఇరవై రెండు అంటే వెంట వెంటనే. దయారాం సహానీ, ఆర్డి బెనర్జీ ఈ రెండు ఆవిష్కరణలు భారత చరిత్ర గతినే మార్చేశాయంటారు కదా?
మార్చీసాయి అనడం కన్నా చరిత్రను తిరగరాశాయి అనడం సబబు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవైల ముందు వరకు భారతదేశ చరిత్ర అంటే ఆ వేదకాలం నుండి మొదలవుతుంది అనుకునేవారు.
వేదకాలం. నిజమే.
అంతకు ముందు చెప్పుకోదగ్గ నాగరికత ఏదీ లేదని ప్రపంచం భావించేది. అలాంటి సమయంలో హరప్ప, ఆ తర్వాత మొహంజదారో బయటపడటం ఒక పెను సంచలనం.
ఓ.
ఈజిప్ట్, మెసపోటేమియా నాగరికతలతో సమానమైన, కొన్ని విషయాల్లో వాటిని మించిన ఒక పట్టణ నాగరికత భారతదేశంలో ఉందని ప్రపంచం అంగీకరించక తప్పలేదు.
అంటే ఒకదాని ఆవిష్కరణ మరొకదానికి దారితీసిందనమాట. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. హరప్ప రావినది ఒడ్డున, మొహంజొదారో సింధు నది ఒడ్డున ఉన్నాయి.
అవును.
నదులు వారి జీవితంలో ఎంత కీలక పాత్ర పోషించాయో ఇది స్పష్టంగా చూపిస్తోంది.
జీవనాధారం. నదులు వారికి కేవలం మంచినీటి వనరులు కాదు, అవే వారి రవాణా మార్గాలు, అవే వారి వాణిజ్య రహదారులు, వారి వ్యవసాయానికి ప్రాణం పోసింది కూడా అవే.
అంటే అన్నీ నదులతోనే ముడిపడి ఉన్నాయన్నమాట.
పట్టికలో చూడండి, మొహంజొదారో సింధు నదికి కుడి ఒడ్డున అని ప్రత్యేకంగా రాశారు. ఆ చిన్న వివరణలోనే వారి నగర ప్రణాళికలో ఉన్న ఖచ్చితత్వం, వారి భౌగోళిక పరిజ్ఞానం మనకు తెలుస్తుంది.
అవును, నిజమే. ఈ రెండు మహానగరాలు ఇప్పుడు పాకిస్తాన్లో ఉండటం కూడా ఆనాటి భౌగోళిక స్వరూపాన్ని గుర్తుచేస్తుంది.
ఖచ్చితంగా. ఆనాటి అఖండ భారతదేశం, కాలక్రమేణా మారిన సరిహద్దులు అన్నీ మనకు గుర్తొస్తాయి.
సరే, ఈ రెండు ప్రధాన నగరాలు పాకిస్తాన్లో ఉన్నాయి. అయితే ఈ నాగరికత కథ కేవలం ఆ రెండు నగరాలతోనే ఆగిపోయిందా, లేక ఇంకా విస్తరించిందా? ఈ పట్టిక చూస్తే ఇంకా కొన్ని పేర్లు కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి కదా.
సత్కజేందార్, చాన్హూదారో, కోర్దిజీ.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈ రెండు నగరాలు బయటపడ్డాక పురావస్తు శాస్త్రవేత్తలకు ఒక ప్రశ్న ఎదురైంది. ఇది కేవలం సింధు, దాని ఉపనదులకే పరిమితమైన నాగరికతనా అని.
ఆ.
కనుగొన్నారు. ఇది బెలూచిస్తాన్లో దష్క్ నది ఒడ్డున ఉంది. అంటే అరేబియా సముద్ర తీరానికి చాలా దగ్గరగా.
ఓ, అంటే ఇది వారి నాగరికత యొక్క పశ్చిమ సరిహద్దనమాట. దీని ప్రాముఖ్యత ఏమిటి?
దీని ప్రాముఖ్యత చాలా పెద్దది. ఇది వారిని బయటి ప్రపంచంతో, అంటే ముఖ్యంగా మెసొపొటేమియాతో కలిపిన ఒక వాణిజ్య ద్వారం.
అవునా?
సముద్రమార్గం ద్వారా వర్తకం చేయడానికి ఇది ఒక కీలకమైన ఓడరేవుగా పనిచేసి ఉండవచ్చు. అంటే సింధూ ప్రజలు కేవలం తమ లోయలోనే బందీలుగా లేరు.
వాళ్ళు సాహసోపేతమైన నావికులు, ప్రపంచ వాణిజ్యంలో భాగస్వాములు.
ఖచ్చితంగా. సత్కజందార్ ఆవిష్కరణతో వారి ప్రపంచం మనమనుకున్నదానికంటే చాలా పెద్దదని అర్థమైంది.
అద్భుతం. సరే, పట్టికలో ఇంకో విషయం ఉంది. మొహంజదారో సింధునదికి కుడి ఒడ్డున ఉంటే చాన్హుదారో ఎడమ ఒడ్డున ఉంది.
అవును.
అంటే నదిని వీళ్ళొక అడ్డంకిగా కాకుండా ఒక రాజమార్గంలా వాడారన్నమాట. రెండు వైపుల పట్టణాలు కట్టారంటే వారి మధ్య రాకపోకలు ఎంత బలంగా ఉండేవో కదా.
నదిని వాళ్ళొక హైవేలా ఉపయోగించుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎంజీ మజుందార్ కనుగొన్న చాన్హుదారో అది కేవలం నివాస ప్రాంతం కాదు, ఒక పారిశ్రామిక కేంద్రం.
మరి
ముఖ్యంగా పూసలు, చిన్న చిన్న కళాఖండాల తయారీకి అది ప్రసిద్ధి. అంటే అక్కడ నైపుణ్యం కలిగిన కార్మికులు, ఒక వ్యవస్థీకృత పరిశ్రమ ఉండేవని అర్థమవుతోంది.
ఇప్పుడు మన ప్రయాణం ఆ భారతదేశంలోకి వస్తోంది. ఈ పట్టిక చూస్తుంటే గుజరాత్ నుండి చాలా పేర్లు కనిపిస్తున్నాయి.
అవును.
రంగుపూర్, లోథాల్, ధోలవీరా. ఎందుకని ఒక్కసారిగా ఇన్ని నగరాలు గుజరాత్లో ఎందుకు కేంద్రీకృతమయ్యాయి?
దానికి కారణం గుజరాత్ యొక్క భౌగోళిక స్థానం, సుదీర్ఘమైన తీరప్రాంతం, సముద్ర వాణిజ్యానికి అనువైన పరిస్థితులు.
ఓకే.
సింధూ ప్రజలు ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్నారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎస్ఆర్ రావు కనుగొన్న లోథల్ గురించి ఎంత చెప్పినా తక్కువే.
లోథాలంటే వెంటనే గుర్తొచ్చేది అక్కడి డాక్యార్డ్. ప్రపంచంలోనే మొట్టమొదటిది అంటారు కదా?
అవును, కేవలం మొట్టమొదటిదే అనడం కాదు, దాని నిర్మాణం వెనకున్న ఆలోచన చూడాలి. నది ప్రవాహానికి అనుగుణంగా భర్తీ పోటులను, అంటే టైడ్స్ను నియంత్రించేలా ఒక కృత్రిమ కట్టను నిర్మించారు.
అద్భుతం.
ఓడలు సురక్షితంగా వచ్చి ఆగేలా, మరమ్మతులు చేసుకునేలా ఒక వ్యవస్థను సృష్టించారు. ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. ఖగోళశాస్త్రం, ఇంజనీరింగ్, ప్రణాళికాబద్ధమైన నిర్మాణం ఇవన్నీ కలిస్తేనే లోథాల్ సాధ్యమైంది.
ఒక్క నిమిషం, నేను పట్టికలో ఇంకో ఆసక్తికరమైన విషయం గమనిస్తున్నాను. ధోలవీర గుజరాత్ కనుగొన్నది జేపీ జోషి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో.
అవును.
కాని నది పేరు దగ్గర నది లేదు అని స్పష్టంగా రాశారు. ఇది పొరపాటా? అంత పెద్ద నగరం నది లేకుండా ఎలా సాధ్యం? నాకైతే నమ్మశక్యంగా లేదు.
అది పొరపాటు కాదు.
అదే ధోలవీర ప్రత్యేకత. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకోవాలి.
ఏమిటది?
పురాతన నాగరికతలన్నీ నదుల చుట్టూనే తిరిగాయన్నది ఒక సాధారణ అభిప్రాయం. కాని ధోలవీరా ఆ అభిప్రాయాన్ని బద్దలు కొడుతుంది. ఇది మనకు ఏం చెప్తోందంటే, ప్రకృతి అందించిన వనరుల కన్నా మానవ మేధస్సు, వారి ఇంజనీరింగ్ నైపుణ్యం కొన్నిసార్లు గొప్పవి.
అంటే ఎలా? నీటి అవసరాలు ఎలా తీర్చుకున్నారు?
వారు ప్రకృతికి దాసులు కాలేదు, దానిని తమకు అనుకూలంగా మలుచుకున్నారు. ధోలవీర నగరం రాన్ ఆఫ్ కచ్ ప్రాంతంలో ఉంది. అక్కడ వర్షపాతం చాలా తక్కువ.
ఓ.
అయినా వారు వర్షపు నీటిని ఒడిసిపట్టడానికి, ప్రతి నీటి బొట్టును నిల్వ చేసుకోవడానికి అద్భుతమైన జలాశయాలను, కాలువల వ్యవస్థను, రాతిని తొలిచి నిర్మించిన రిజర్వాయర్లను నిర్మించారు.
నమ్మలేకపోతున్నాను.
నీటి శుద్ధి పద్ధతులు కూడా వారికి తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే ధోలవీర ఆధునిక నీటి యాజమాన్య పద్ధతులకు నాలుగువేల సంవత్సరాల క్రితమే పునాది వేసింది. ఇది వారి సంకల్పానికి నిలువుటద్దం.
నమ్మశక్యంగా లేదు. అంటే నాగరికత విస్తరణలో రెండు రకాల నమూనాలు కనిపిస్తున్నాయి. ఒకటి, నదులను ఆధారం చేసుకుని పెరిగినవి. రెండు, నదులు లేకపోయినా మానవ మేధస్సుతో పెరిగినవి.
సరిగ్గా.
ఇప్పుడు ఉత్తర భారతదేశం వైపు చూద్దాం. పంజాబ్లో రోపార్, రాజస్థాన్లో కాలిబంగన్, హర్యానాలో బనవాలి, రాఖీగడి. ఇక్కడ కథేమిటి?
ఇక్కడ కథ మరో మలుపు తిరుగుతుంది. మనం ఇప్పటివరకు సింధు నది గురించి మాట్లాడుకున్నాం. కాని ఈ నగరాలు మనల్ని మరో నదీ వ్యవస్థ దగ్గరకు తీసుకెళ్తాయి.
మరో నదీ వ్యవస్థ?
అవును, అదే ఘగ్గర్ హాక్రా నది. చాలామంది చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు దీనినే వేదాలలో ప్రస్తావించిన ప్రాచీన సరస్వతీ నదిగా భావిస్తారు.
ఓ, అందుకే ఈ నాగరికతను సింధూ సరస్వతి నాగరికత అని కూడా అంటారు.
ఖచ్చితంగా. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బీబీ లాల్ కనుగొన్న కాలిబంగన్, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆర్ఎస్ బిస్త్ కనుగొన్న బనవాలి వంటి నగరాలు ఈ సరస్వతీ నది లోయలోనే వికసించాయి.
కాలిబంగన్లో ఏదో ప్రత్యేకత ఉంది గదా?
ఉంది. అక్కడ నాగలితో దున్నిన పొలం ఆనవాళ్లు దొరికాయి. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన సాక్ష్యమది. అంటే వారు వ్యవసాయంలో ఎంత ముందున్నారో అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఈ ఆవిష్కరణలతో ఈ నాగరికత కేవలం సింధూనదికి పరిమితం కాలేదని, ఉత్తర భారతదేశంలోని విశాలమైన ప్రాంతాలకు విస్తరించిందని బలమైన వాదనలు మొదలయ్యాయి.
రాఖీగఢీ గురించి పట్టికలో ఒక గమనిక ఉంది. సూరజ్ భందీన్ని పంతొమ్మిది వందల అరవై మూడులోనే కనుగొన్నప్పటికీ త్రవ్వకాలు పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొదలయ్యాయి అంటున్నారు.
అవును.
అంటే కనుగొన్న ముప్పై ఏళ్ల తర్వాత. ఈ ఆలస్యానికి కారణమేమిటి?
ఇది పురావస్తు శాస్త్రంలో ఉండే వాస్తవిక సవాళ్లను మనకు చూపిస్తుంది. ఒక ప్రదేశాన్ని గుర్తించడం ఒక ఎత్తు అయితే, దాన్ని శాస్త్రీయంగా తవ్వడం మరో పెద్ద ప్రక్రియ.
దానికి చాలా వనరులు కావాలి కదా?
ఖచ్చితంగా. ప్రభుత్వ అనుమతులు కావాలి, భారీగా నిధులు కావాలి, నిపుణుల బృందం కావాలి. రాఖీగఢీ విషయంలో అది సింధు నాగరికతకు చెందిన అతిపెద్ద నగరాల్లో ఒకటిగా గుర్తించబడింది.
మొహంజోదారో కన్నా పెద్దది అని కూడా అంటున్నారు.
అవును, బహుశా. అంతటి ప్రాముఖ్యత ఉన్న ప్రదేశాన్ని తవ్వాలంటే ఎంతో ప్రణాళిక, ఓపిక, అవసరం. కాబట్టి ఆ ఆలస్యం ఆ ప్రదేశం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది.
మనం ఈ పట్టికలోని సంవత్సరాల వారీగా చూస్తే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి హరప్పాతో మొదలైన ఈ అన్వేషణ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ధోళవీర వరకు, అంటే డెబ్భై సంవత్సరాల పాటు నిరంతరాయంగా సాగింది.
అవును.
అంటే ఈ ఆవిష్కరణలు ఒక్కరోజులో జరగలేదు, ఒకరిద్దరితో ఆగిపోలేదు. దశాబ్దాల పాటు సాగిన ఒక పెద్ద ప్రయాణమన్నమాట.
అవును, ఇది ఒకరిద్దరి విజయం కాదు. ఇది తరతరాల పురావస్తు శాస్త్రవేత్తల తపస్సు. ఒక రిలే రేస్ లాంటిది.
రిలే రేస్, బావుంది పోలిక.
దయారాం సహాని, ఆర్డి బెనర్జీ వంటి వారు ప్రారంభించిన ఈ పరుగులో S R Rao, B B Lal, R S Bisht, J P Joshi వంటి తర్వాతి తరం నిపుణులు ఆ పరుగును ముందుకు తీసుకెళ్లారు.
అంటే ఈ పట్టిక కేవలం నగరాల జాబితా కాదు, ఒక శతాబ్దపు పరిశోధన చరిత్ర కూడా.
ఖచ్చితంగా. ప్రతి పేరు వెనుక ఒక అన్వేషణ, ఒక సాహసం, ఎన్నో ఏళ్ల పరిశోధన ఉన్నాయి.
మొత్తం మీద ఈ ఒక్క పట్టికతో మనమొక మహానాగరికత యొక్క పటాన్ని గీసినట్టనిపిస్తోంది. పాకిస్తాన్లోని సముద్రతీరం నుండి భారతదేశంలోని గుజరాత్, హర్యానా, రాజస్థాన్ వరకు విస్తరించిన వారి సామ్రాజ్యం. ఒక స్పష్టమైన చిత్రం కళ్లముందు కదులుతోంది.
అవును.
మరి ఈ మొత్తం చర్చ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠమేమిటి?
ముఖ్యమైన పాఠం ఏమిటంటే, డేటాను ఎలా చదవాలో, దాని వెనుకున్న కథను ఎలా అర్థం చేసుకోవాలో నేర్చుకోవడం. ఈ పట్టికలోని ప్రతి వివరమూ ఒక పజిల్ ముక్కలాంటిది.
నిజమే.
వాటన్నింటినీ కలిపినప్పుడు కేవలం భౌగోళిక పటం కాదు, మానవ సంకల్పం, మేధస్సు మరియు సహకారం యొక్క పటం కూడా ఆవిష్కృతమవుతుంది.
వేల సంవత్సరాల క్రితం ఎలాంటి ఆధునిక సాంకేతికత లేకుండా వారు ఎలా జీవించగలిగారనేది ఎప్పటికీ ఒక ఆశ్చర్యమే.
అవును, ఆ ప్రశ్న మనల్ని ఎప్పుడూ ఆలోచింపచేస్తూనే ఉంటుంది.
ఈ చర్చ తర్వాత శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలివేద్దాం. మనం ధోలవీర గురించి మాట్లాడుకున్నాం. ఒక ప్రధాన నగరం నేరుగా నదిపై ఆధారపడకుండా వర్షపు నీటిని నమ్ముకుని ఒక మహానగరంగా అభివృద్ధి చెందింది.
అవును.
అలా చెయ్యాలంటే కేవలం ఇంజనీరింగ్ నైపుణ్యం సరిపోదు. అపారమైన ఆత్మవిశ్వాసం, భవిష్యత్తుపై ఒక స్పష్టమైన ప్రణాళిక మరియు సమాజం మొత్తం కలిసికట్టుగా పనిచేసే క్రమశిక్షణ ఉండాలి.
నిజమే.
మరి అలాంటి ఒక సమాజాన్ని నిర్మించిన ఆ సింధు ప్రజల ఆలోచనా విధానం ఎలా ఉండేది? వారిని అంతటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేలా ప్రేరేపించిన శక్తి ఏమై ఉంటుంది?